ఐపీఎల్ అంటేనే కమర్షియల్ లీగ్. ఇటు బీసీసీఐ నుంచి అటు ఫ్రాంచైజీల వరకు, అటు ఆటగాళ్ల నుంచి స్పాన్సర్ల వరకు కాసుల వర్షం కురిపించే క్యాష్ లీగ్ ఇది. ఇలాంటి టోర్నీలో ఆడేందుకు ప్రపంచవ్యాప్తంగా ప్రతి క్రికెటర్ ఎంతో ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటాడు. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు, లగ్జరీ లైఫ్. అందుకే విదేశీ ఆటగాళ్లలో చాలామంది తమ జాతీయ జట్టుకు గుడ్ బై చెప్పేసి మరీ ఐపీఎల్లో కంటిన్యూ అవుతున్నారు. ఇదిలా ఉంటే ఆల్రౌండర్లకు ఐపీఎల్లో తిరుగులేని క్రేజ్ ఉంది. మ్యాచ్ను మలుపు తిప్పే ఆల్రౌండర్లను తమ సొంతం చేసుకునేందుకు ఫ్రాంచైజీలు ప్రయత్నిస్తుంటాయి. ఇటీవలే మెగా వేలానికి ముందు కొన్ని ఫ్రాంచైజీలు పలువురు ఆల్రౌండర్లపై కన్నేశాయి. ముందే కొందరికి ఆఫర్ కూడా ఇచ్చేశాయి. కోల్కతా విజయాల్లో కీలకంగా ఉన్న Andrew Russell కోసం ఒక ఫ్రాంచైజీ భారీ ఆఫర్ ఇచ్చిందని తెలుస్తోంది. కోల్కతా రిటెన్షన్కు ఒప్పుకోకుండా వేలంలోకి వస్తే భారీ బిడ్ వేసి దక్కించుకుంటామని రసెల్ సంప్రదించినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ఆఫర్ను రసెల్ మారు మాట లేకుండా తిరస్కరించాడు. ఆ ఫ్రాంచైజీ మరింత మొత్తం ఇస్తామని చెప్పినా కూడా రసెల్ ఒకే ఒక మాట చెప్పాడు. తాను ఎప్పటికీ కేకేఆర్ మనిషినంటూ ఖరాఖండిగా చెప్పేశాడు. డబ్బులు తనకు ప్రాధాన్యత కాదని, Kolkata Knight Riders ఫ్రాంచైజీ తాను వైఫల్యాల బాటలో ఉన్నప్పుడు కూడా అండగా నిలిచిందన్నాడు. అలాంటి ఫ్రాంచైజీకి లాయల్గా ఉండడమే తనకు భారీ మొత్తం తీసుకున్నంత కిక్ వస్తుందని చెప్పాడు. ప్రముఖ క్రికెటర్ అశ్విన్ యూట్యూబ్ ఛానల్లో ఒకరు ఈ విషయాన్ని వెల్లడించారు. విదేశీ క్రికెటర్లు కేవలం డబ్బు కోసమే ఆడతారన్న అభిప్రాయాన్ని రసెల్ మార్చాడని ప్రశంసిస్తున్నారు. 2014 సీజన్ నుంచి కోల్కతా నైట్ రైడర్స్కే ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ విండీస్ హిట్టర్ 126 మ్యాచ్లలో 2491 పరుగులు చేశాడు. అలాగే బంతితోనూ రాణించి 116 వికెట్లు పడగొట్టాడు. ప్రతి సీజన్లో కోల్కతాకు మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా పలు కీలక ఇన్నింగ్స్లు ఆడిన రసెల్ను ఆ ఫ్రాంచైజీ 12 కోట్లకు రీటైన్ చేసుకుంది.